2019లో జగన్మోహన్ రెడ్డికి 151 స్థానాలు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి 2024లో 11 స్థానాలు. ఎవరైనా ఎక్స్పెక్ట్ చేశారా ఈ డ్రాస్టిక్ డిఫరెన్స్? గెలుస్తాడు అని వైసీపీ కార్యకర్తలు 90% మంది నమ్మారు. ఓడిపోయినా వెరీ లెస్ మెజారిటీతో ఓడొచ్చేమో అని కొంతమంది నమ్మారు. 11 సీట్లు వస్తాయని లాస్ట్కు మేబీ ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా నమ్ముండరు. కానీ what is the reason for this 11 seats? Jaganmohan Reddy గారు తన రాజకీయాలను ఎమోషన్స్ మీద కాకుండా డేటా అనాలసిస్ మీద, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పేరు చెప్పుకొని అమ్ముకుంటున్న కంపెనీల మీద ఆధారపడ్డారు. బేసికల్లీ ఆయన ఏమనుకున్నారంటే, నేను మంచి చేస్తాను, చేసిన మంచికి డేటా తోడైతే ఆ డేటాని ప్రాపర్గా అనలైజ్ చేసుకొని స్ట్రాటజికల్ డెసిషన్ మేకింగ్లోకి వెళ్ళిపోతే డెఫినెట్గా మనం పార్టీలో నెక్స్ట్ 2024 గెలుస్తాము అన్న ఒక స్ట్రాటజీతో పోయారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన తప్పు కాదు, కానీ అది ఇంప్లిమెంటేషన్లో ఫెయిల్ అయిపోయింది. ఎలా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. For example, let us come, I-PAC అని ఒక సంస్థ జగన్మోహన్ రెడ్డి గారికి బ్యాక్ ఎండ్లో పనిచేసింది. నాకున్న నాలెడ్జ్ వరకు ఐప్యాక్ అనేది ఒక డేటా అనాలిసిస్ కంపెనీ. రాష్ట్రంలో ఉన్న డేటా వాళ్ళకి ఇస్తే వాళ్ళు దాన్ని బేస్ చేసుకొని కులాలను సమీకరించుకొని, కులాలను బేరీజు వేసుకొని ఏ కులానికి ఏ అవసరాలు ఉన్నాయి, ఏ జాతికి ఏ లైక్ ఏ జెండర్కి ఎంత నీడ్స్ ఉంటాయి, ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఎంత బెనిఫిట్ ఇవ్వగలగాలి, వాళ్ళు ఎలా రెస్పాండ్ అవుతారు, వీటన్నిటినీ వాళ్ళు డేటా అనాలిసిస్ చేసి ఒక సంస్థగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలిసి మంత్లీయో క్వార్టర్లీ రిపోర్ట్స్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళిచ్చిన చొప్పదంటు సలహానే జగన్మోహన్ రెడ్డి గారికి ఎమ్మెల్యేలు, ఎంపీలు స్థానచలనం. సో పలానా ఎంపీ క్రెడిబిలిటీ బాగాలేదనుకోండి, వాళ్ళు ఒక రిపోర్ట్ ఇస్తారు, ఆ ప్లేస్లో ఇంకో ఎంపీని పెట్టమని ఒక రిపోర్ట్ ఇస్తారు. సో జగన్మోహన్ రెడ్డి గారు బేసికల్లీ రాజకీయాలకు కొత్త అవ్వటం, తన చుట్టూ కొంతమంది చేరి ఆయనను మిస్గైడ్ చేయటము, ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు రైటా రాంగా అని ఆయన డిసైడ్ చేసుకోలేని పరిస్థితిని క్రియేట్ చేయటము, స్వతహాగా జగన్మోహన్ రెడ్డి కాస్త మొహమాటస్తుడు అనేది నా అభిప్రాయం. ఆ మొహమాటాన్ని అడ్డం పెట్టుకొని, ఈ డేటా అనాలిసిస్ ప్రాజెక్ట్ని అడ్డం పెట్టుకొని కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుదారి పట్టించారు. సో మీరు అనుకోవచ్చు కూటమి ప్రభుత్వం కూడా ఇటువంటి ఒక డేటా అనాలిసిస్ కంపెనీని నమ్ముకుంది. So if I'm not wrong, I think it's Robin Sharma.
కాకపోతే డేటా అనాలసిస్తో పాటు చంద్రబాబు నాయుడు గారికి ఉన్న విపరీతమైన థ్రెషోల్డ్ లిమిట్స్లో ఉన్న ఆ ఎక్స్పీరియన్స్, జనాల ఎమోషన్స్ని క్యాప్చర్ చేయగలిగిన టాలెంట్ జగన్మోహన్ రెడ్డి గారిలో కరువైంది. సో జగన్మోహన్ రెడ్డి గారు బ్లైండ్గా వెల్ఫేర్, ప్రజలకు మనం మంచి చేస్తే మనకు మంచి తిరిగి వస్తుంది, అండ్ ఏ కులానికి ఏ బెనిఫిట్ ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి అనేది డేటా బేస్ మీద వెళ్ళిపోయారు. ఈ డేటాబేస్ మీద వెళ్ళిపోవటంతో ఇదంతా ఒక మెకానికల్ ప్రక్రియ అయింది. మెకానికల్గా జనాలకు అందాల్సినవి అందుతా పోయాయి. అందుకోసమే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో బటన్ నొక్కుడు గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. నిజానికి ఎవడికి అవసరమైంది వాడికి అందింది. కానీ రాజకీయాలలో ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నాయకుడికి ప్రజలకు మధ్య ఒక అనుబంధం ఉంటుంది. ఆ అనుబంధాన్ని డేటా అనాలిసిస్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పూడ్చలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఒక వర్చువల్గా ఒక బొమ్మలా తీసుకొచ్చి మన ముందర తీసుకొచ్చి ఏమ్మా నీకు అన్నీ అందాయా అని అడగలేడు జగన్మోహన్ రెడ్డి. మేబీ ఆ టెక్నాలజీ వాడితే కూడా జనాలకు ఆ ఎమోషన్స్ అందవు. ఒక నాయకుడు, ఎమ్మెల్యే ప్రజల దగ్గరకు వచ్చి మీకు అందవలసినవి అందినాయా, మీ సమస్యలు తీరాయా అని అడగటం అనేది it's a new age politics. For example, ప్రతి ఇంటికి గడప గడపగా జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేశారు. గడప గడపకు ఇంప్లిమెంట్ చేసే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది ఎమ్మెల్యేలను బలవంతంగా ఇండ్లకు పంపించారు. అదొక ఫీడ్బ్యాక్ మెకానిజం కార్పొరేట్ కంపెనీల్లో పనిచేస్తుంది. కానీ ప్రజల దగ్గరకు వచ్చేసరికి ఆ ఇండ్లకు వచ్చినప్పుడు అక్కడ ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉండొచ్చు, జనసేన పార్టీ కార్యకర్త ఉండొచ్చు, వాడికి జగన్మోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేక భావన ఉండొచ్చు. ఆ టైంలో వాడు అడిగే క్వశ్చన్ని మీడియా హైలైట్ చేయటం, తిరుగుబాటు జనంలో మొదలైంది అని ప్రొజెక్ట్ చేయడం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని థింగ్స్. ప్రతివాడు మనవాడిని చేసుకోవాలని జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు. ప్రతివాడు మన అవసరాలను, మన రాజకీయ ఎజెండాని ఆ టైంలో సస్టైన్ చేసుకోవాలని వాడు అనుకున్నాడు. ఈ కాన్ఫ్లిక్ట్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారి వరకు వస్తే, చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాటజికల్గా జనాలకు ఏం కావాలి, ఏమి చెప్తే జనం నమ్ముతారు, ఏది చెప్తే జనం వింటారు, ఎలా చూపిస్తే జనం చూస్తారు, ఇది తెలిసిన రాజకీయ నాయకుడు Chandrababu Naidu. For example, super 6 అనే ఈ పథకమే. ఈ పథకం ఇంప్లిమెంటేషన్ అసాధ్యము అనే విషయం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లో చెప్పారు. కానీ జనాలకు అటువంటి మాటలు అవసరం లేదు. జనాలకు లాజిక్ అవసరమే లేదు. జనాలకు కావాల్సిన ఓన్లీ మ్యాజిక్. ఎవడైనా లాజికల్ మీటింగ్స్కి వెళ్ళి వింటారా? వినరు. ఎవరికైనా వెనక నుంచి మ్యాజిక్ జరిగిపోతుంది, నమ్ము నన్ను నమ్ము, నువ్వు ప్రపంచాన్ని చూసేస్తావు అని చెప్తే నమ్మేస్తారు. అలాంటి మెంటాలిటీ ఉండటం వల్లనే ఈరోజు మనం లక్ష లక్షలు మోసపోతున్నాం ఆన్లైన్లలో, ఈఎంఐలలో, లేదా ఫోన్కి వచ్చిన లింక్స్ని ట్యాప్ చేసి.
ఒక లింక్ ట్యాప్ చేస్తే నీకు 10 లక్షలు రావన్న విషయం నీ జ్ఞానానికి తెలుసు, కానీ నీ దురాశకు తెలియదు. అది డబ్బులు వస్తాయని నమ్మి క్లిక్ చేస్తావు, నీ దగ్గర ఉన్న 10,000 పోతాయి. ఈ దురాశ అని ఒక మనిషిలో ఉన్న ఈ క్యారెక్టర్ని అనలైజ్ చేసుకొని దాని మీద బిల్డ్ చేసిన ఒక పార్టీని చక్కగా గెలుపులోకి తీసుకురాగలిగిన సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. అందుకోసమే మీరు గమనించారో లేదో, పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ పొరపాటున కూడా నోరు తెరవట్లేదు ఎక్కడ. They are just following blindly Chandrababu Naidu. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ వరదలు జరిగాయి. ఈ వరదల్లో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడన్నా లోకేష్ని కానీ పవన్ కానీ తీసుకొచ్చారా? లేదు, తీసుకురాలేదు. ఆయనకు తెలుసు జనం ఏమి చూడాలనుకుంటున్నారో అది మాత్రమే చూపించాలి. అనవసరమైంది జనాలకు లోకేష్ని చూడాలని లేదు. సో ఆబ్వియస్లీ లోకేష్ని తీసుకురాడు, అతని కొడుకైనా సరే. జనానికి పవన్ కళ్యాణ్ని రోడ్డు మీద చూడాలని ఉండదు, ఎందుకంటే ఆయన సినిమా యాక్టర్. నువ్వు లోపల ఉండాలి, నువ్వు లోపల నుంచి చేతులు ఊపుతూ ఉండాలి, నీ మీద పోయి మేము రాజకీయాలు చేస్తాం. ఇదే పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారి లాజిక్. ఈ లాజిక్ జగన్ గారికి తెలియలేదు కాబట్టే గడప గడపకనే ఒక అనవసరమైన ప్రోగ్రాం పెట్టి తన ఎమ్మెల్యేలను ఇంటింటికి తిప్పి వాళ్ళల్లో నెగిటివిటీ పబ్లిసిటీ, నెగిటివ్గా ప్రచారం చేయాలనుకున్న వాళ్ళని ప్రతిపక్షం వాళ్ళలో ఆ గడప గడప కార్యక్రమంలో చాలామంది ప్రతిపక్షానికి సంబంధించిన వాళ్ళు దానిలో రావడము, ఎమ్మెల్యేలను హెరాస్ చేయటము, ఆ వీడియోలని కొన్ని ఛానల్స్ క్యాప్చర్ చేసి టీవీలో టెలికాస్ట్ చేయటము, జనాలకు అదొక రాంగ్ ప్రొజెక్షన్గా వెళ్ళిపోవటం. ఇటువంటి రాంగ్ ప్రొజెక్షన్స్ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి రాకపోవటమే ఈ డ్యామేజ్కి కారణం. డేటా అనాలిసిస్ నమ్ముకుంటే సరిపోదు సార్. జనాల ఎమోషన్స్, జనాలకి ఏమి కావాలి, వాళ్ళను మోసం చేస్తున్నా సరే వాళ్ళకు కావాల్సిన వాళ్ళకి ఇస్తానని చెప్తే చాలు, మనం పవర్లోకి వస్తాం. ఇది నమ్మిన నాయకత్వమే పవర్లోకి వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి రాజకీయాలు చేస్తారా, లేదా తాను చేసేదే కరెక్ట్, జనాలకంతా నేను నిజమే చెప్తాను, అది నమ్మిన వాడే ఓటేస్తాడు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి విజ్ఞతకే వదిలేస్తున్నా.